నమస్తే, welcome to T S N News. హైదరాబాద్ వనస్థలిపురం సహారా రోడ్డు భారత్ పెట్రోల్ పంపు సమీపంలోని యువతి యువకుల వీరంగం. ఓ ఇంట్లోకి చొరబడి దఫా దఫాలుగా కుటుంబ సభ్యులను చితకబాదిన యువకులు, పలువురికి గాయాలు, గొడవలు అడ్డుకోపైన స్థానికులపై దాడి, బూతు పురాణాలు. వంద డయల్ చేసిన స్థానికులు, ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు. దాడిలో గాయపడిన వారి వద్ద నుండి వివరాలు సేకరించిన పోలీసులు, కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్న పోలీసులు.
ఆ పక్కన కొట్టు ఫస్ట్. రాజు ఈ పక్కోడు. ఆ? ఆ T shirt black T shirt వాడు పక్కోడు ఆడే. పోలీసు వాళ్ళకి ఫోన్ చేయరు రాజులనా?
చేసినా అన్న.
ఎన్ని డబ్బులు అంకుల్? వెంకటలక్ష్మి. మేము ఇక్కడ స్కూల్ ముందు ఉంటాము. స్కూ- ఆ ఇంటి ముందే ఉంటారు, మా ఇంటి ముందే ఉంటారు. వెళ్ళి కొడుతుందని చెప్పి మేము పరిగెత్తుకుని వెళ్ళినందుకు మమ్మల్ని ఇలా కొట్టి, నా భర్తని, నా పిల్లల్ని, మేము ఎక్కడ ఉన్నాం ఎక్కడ అన్ని కొట్టారు. మమ్మల్ని చితక పడేశారు. మా మమ్మల్ని తెల్లబట్టలు కొట్టేశారు.
ఎంతమంది వచ్చిరమ్మా?
ఆ,
ఎంతమంది వచ్చి
ఎంతమంది వచ్చారు?
మొత్తం ఐదు నలుగురు వచ్చారు. నా ఐదు ప- పది మంది దాకా వచ్చారు. పది మంది వచ్చారు. పది మంది వచ్చారు.
నీకు తాకినాయి అమ్మ దెబ్బలు?
ఇగో నాకు ఎన్ని తప్పేనండి. ఇగోండి, ఇగోండి, ఇవన్నీ తప్పులే, ఇవన్నీ తప్పులే.
అద్దం విరిగిపోయింది చూపి.
నా అద్దాలు పగలగొట్టేశారు. అద్దాలు లేవు మరి ఇప్పుడు నాకు. అవి ఎక్కడున్నా ఎక్కలేవు ఇప్పుడు నాకు.
తన్ని కొడుతుంటే మా పిల్లలు రాలేదా? చిన్న పిల్లలు వాళ్ళు ఇంకా.
వచ్చి ఎన్నేళ్ళు అయింది ఇక్కడికి? ఒక గొ- ఒక గొడవ లేదు ఈ స్కూల్లోకి వచ్చి పాపం.
ఎన్నేళ్ళు అవుతుంది నా పిల్లల్ని కొట్టి.
ఇంతవరకు బయటికి రాలే వాళ్ళు.
నా పిల్లలు ఎక్కడున్నా ఎక్కడ లేదు అసలు. చదువుకునే పిల్లలు. మేము బయటికి రాము, మా పని ఏదో మేము చేసుకుంటాము.
ఊరుకో ఊరుకో, లోన ఉంటారు.
నా భర్తను కొట్టారు,
వాచ్మెన్ గా ఉంటారు వెనకమాల.
కొట్టేశారు. నా బిడ్డలు కొట్టారు. ఏంటండి నీకు గొడవ అసలు?
ఇక్కడ చెప్పు కూడా కొట్టింది. కళ్ళు మొత్తం రెడ్.
ఆయన కన్ను పోగొట్టేశారు.
ఏమైంది? కళ్ళు తాకిందా?
ఫస్ట్ ఎయిడ్ చేసుకోన్నాను.
ఊరుకోండి.
హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ పంపించారు. కంప్లైంట్ ఇవ్వండి అక్కడ. వెళ్ళండి మేడం.